Hi friends, welcome to Kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. అందరు బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మా ఛానల్ ఫస్ట్ టైం చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. ఈ రోజు మన ఛానల్లో వచ్చేసి చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఉండేదైతే చేసి చూపిస్తున్నాను అండి. అదేంటో తెలుసా? వంకాయ బజ్జి కూర. వంకాయ బజ్జి కూర అంటే ఏంటనుకున్నారు? మరి బజ్జీలు అనుకున్నారు, శనగపిండితో చేసింది అనుకున్నారు. కూర అండి, చాలా సింపుల్గా త్వరగా అయిపోయేలాగా మీకైతే చూపిస్తాను. కుక్కర్లో అయితే చాలా తొందరగా అయిపోతుంది కదా, కుక్కర్లో అయితే చూపిస్తాను. ఇంకా లేట్ ఎందుకు, ఏమేమి తీసుకున్నానో చెప్పేస్తాను రండి. వంకాయలు, ఆనియన్, టమోటాలు, కొంచెం చింతపండు, పచ్చిమిర్చి, పోపు దినుసులు, పసుపు, పోపు దినుసులు, ఉప్పు, పసుపు, ఆయిల్. అంతే అండి. చాలా సింపుల్గా త్వరగా అయితే చూపిస్తాను. ఇవిన్నిటితోనే అయితే చేసి చూపిస్తాను. ఇంకా లేట్ ఎందుకు, చూపిస్తాను రండి ఎలా చేయాలో. ముందుగా అయితే కొన్ని వాటర్ అయితే తీసుకున్నానండి వంకాయలు కట్ చేసుకోవడానికి. దాంట్లోకి కొంచెం సాల్ట్ వేస్తున్నాను, ఎందుకంటే వంకాయలు నల్లబడకుండా అనమాట. కొంచెం సాల్ట్ అయితే వేసేసుకొని వంకాయలు అయితే కట్ చేసుకుందాం. ఇప్పుడైతే వంకాయలు అయితే కట్ చేస్తానండి. ఎప్పుడు ఒకే విధంగా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇలా వంకాయలు అయితే లావుగానే కట్ చేసేస్తున్నాను, ఎందుకంటే మనం కుక్కర్లో కాబట్టి తొందరగానే ఉడుకుతుంది. ఎప్పుడు మనం కూర అలా చేసుకుంటూ ఉంటాం కదా, ఇలా ఒకసారి చేసుకోండి, చాలా బాగుంటుంది. చపాతీలోకి కానీ అన్నంలోకి కానీ చాలా బాగుంటుంది. ఇలా లావు లావుగా కట్ చేసేస్తున్నాను నేనైతే. వంకాయ బజ్జీ అంటే శనగపిండి వేసి చేస్తారనుకుంటారు. ఇలా చూసుకొని వేసుకోవాలి. ఒకసారి పైకి చూడడానికి బాగానే ఉన్నాయి కానీ అక్కడక్కడ పోయిందండి. మీకు ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ చేసుకోవచ్చు వంకాయలు తీసుకొని. ఇప్పుడైతే వంకాయలు అయితే కట్ చేసుకున్నానండి. ఇప్పుడైతే ఆనియన్స్ కట్ చేసుకుంటున్నాను. ఆనియన్ అయితే ఒకటి తీసుకున్నాను, ఇది కూడా ఇలా పొడవుగా కట్ చేసేస్తాను. చాలా త్వరగా కూడా అయిపోతుంది. మనకి ఎక్కువ టైం లేనప్పుడు కానీ, మనకి నోటికి ఏదైనా బాగా తినాలనిపించినప్పుడు కానీ ఇలా చేసుకుంటే కూడా చాలా ఇప్పుడైతే టమోటాలు, టమోటాలు కూడా కట్ చేసుకున్నాను. ఇప్పుడు పచ్చిమిర్చి అయితే తీసేసుకొని ఇలా చిన్నగా సగంలో కట్ చేసుకుంటున్నాను ఇవి. ఇంకా పచ్చిమిర్చి వచ్చేసి మన టేస్ట్కి తగ్గట్టు ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ, తక్కువ తినేవాళ్ళు తక్కువ వేసుకోవచ్చు. కారాన్ని బట్టి కొంచెం కారంగా ఉండేవాళ్ళు తినేవాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు. ఇంకా మేమైతే కారం తింటాంలేండి. చాలా సింపుల్గా మీరు కుక్కర్లో వద్దనుకుంటే గిన్నెలో కానీ ఒక కడాయిలో కానీ చేసుకోవచ్చండి. ఏమంటే కుక్కర్లో తొందరగా అవుతుందని చెప్పేసి కుక్కర్లో టేస్ట్ కూడా బాగుంటుంది. ఇంకా ఇప్పుడు పచ్చిమిర్చి కూడా కట్ చేసుకున్నాను. ఇంకా ఇప్పుడైతే అన్ని కుక్కర్లో అయితే పెట్టేస్తాను. దగ్గరకు వచ్చి చూపిస్తాను. ఫోటో తీసుకుంటే కట్ చేసి ఇప్పుడైతే మనం కట్ చేసుకున్న వంకాయలు కుక్కర్ అయితే తీసుకున్నానండి. కుక్కర్లో అయితే వేసేస్తున్నాను. అలాగే టమోటోలు, టమోటోలు వేసుకున్నాక ఆనియన్స్, పచ్చిమిర్చి, ఇప్పుడు పసుపు, అందులోకే సాల్ట్, సరిపడినంత సాల్ట్ అయితే వేసేస్తున్నాను. కొంచెం చింతపండు వేసేసుకోవాలి. సరిపడినంత వాటర్, ఎక్కువేం పట్టవండి, కొన్నే పడతాయి. ఇంకా వాటర్ అయితే వేసేసాను. వేసేసుకొని ఇప్పుడు కుక్కర్ విజిల్ మూత అయితే పెట్టేసి ఇంకా ఒక 3 విజిల్స్ అయితే సరిపోతుందండి.
ఒక 3 విజిల్ తర్వాత మీకైతే చూపించేస్తాను. ఇంకా మళ్ళీ ఇంకా ఇప్పుడు 3 విజిల్స్ వచ్చిన తర్వాత అయితే చూపిస్తున్నానండి. చూసారు కదా, ఉడికిపోయింది. ఇప్పుడైతే మనం రాముకోవాలన్నమాట. కొంచెం వాటర్ ఏదైనా ఉంటే వంపేసుకోవాలి. కొంచెం వాటర్ ఉంది కదా, నేనైతే వంపేస్తాను. కొంచెం మనకి ఎక్స్ట్రా ఏదైనా వాటర్ ఉంటే ఇలా వంచేసుకోవచ్చు. ఇప్పుడైతే దీన్ని రాముకోవాలి. మన పప్పు గుత్తి తీసుకొని మనం పప్పు ఎలా ఎన్నుకుంటామో అలాగే అయితే ఇలా రామేస్తాను. ఇప్పుడు సేమ్ మనం పప్పు ఎలా రాముకుంటామో అలాగే ఉప్పు మీరు చూసి వేసుకోవచ్చండి, సరిపోకపోతే మరి. వద్దులే, స్టైల్ అలా మెత్తగా కాలేదు అట్లా అంటుంటే పచ్చిమిరపకాయలు ఉన్నాయి కదా, మెత్తగా కాలేదన్నమాట. ఈ మిరపకాయలు మెత్తగా ఎక్కడెక్కడ ఉంటాయి కదా. ఇంకా ఇప్పుడు రామేది అయితే అయిపోయిందండి. ఇంకా ఇప్పుడు తిరువాత పెట్టేద్దాం. దానికైతే కడాయి అయితే పెట్టేసుకున్నాను. ఆయిల్ వేయాలి. ఆయిల్ వేడెక్కాక ఎండు మిరపకాయలు, కొంచెం వేడి కాలేదు ఇంకా అది. ఇప్పుడు ఇక్కడైతే ఆనియన్స్ అయితే కట్ చేసి పెట్టుకున్నానండి. పొడుగు కట్ చేసుకున్న ఆనియన్స్ అవి కొంచెం కలర్ చేంజ్ కావాలి. అలాగే జీలకర్ర ఆవాలు పోపు దినుసులు అయితే వేస్తున్నాను. వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాం.
అలాగే కొంచెం కరివేపాకు వేసుకొని అన్నీ ఒకసారి బాగా కలిపేసుకొని కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. చాలా బాగుంటుందండి, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఒక బౌల్లోకి అయితే వేస్తున్నానండి. ఎప్పుడు ఒకే విధంగా కాకుండా ఇలా కొత్తగా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఎప్పుడు మనం వంకాయ, గుత్తి వంకాయ అలా చేసుకుంటూ ఉంటాం కదా, ఒకసారి ఇలా కూడా చేసుకోండి. రైస్లోకి కానీ చపాతీలోకి కానీ రోటీస్లోకి కానీ చాలా బాగుంటుంది. ఇలా కొంచెం కొంచెం చేంజ్ కావాలి ఆనియన్స్ అనేటివి. ఇప్పుడైతే ఇంకా అవి కూడా ఫ్రై అయిపోయాయండి. ఆఫ్ చేసేసి దీంట్లోకి అయితే వేసేస్తాను. ఇప్పుడైతే కలిపేస్తాను ఇంకా. అంతే అండి, వంకాయ బజ్జి కూర అయితే రెడీ అయిపోయింది. ఇంకా రైస్లోకి అయితే పెట్టుకొని తినేస్తాను. చాలా బాగుంటుంది, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా నచ్చుతుంది మీకు కూడా. ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా కొత్తగా ట్రై చేయండి. ఇదే అండి ఇవాళ వీడియో. నేను చేసిన వంకాయ బజ్జీ ఎలా ఉందో చూసి కామెంట్ చేసి చెప్పండి, అలాగే కామెంట్ చేయండి. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. Thanks for watching. Skip చేయకుండా చూడండి. బాయ్.